హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి, dinner లోకి ఇలా దేంట్లోకైనా సరే చాలా సింపుల్గా చేసుకునే aloo paratha రెసిపీని చూపించబోతున్నాను. చాలామందికి ఇది చేసేటప్పుడు స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. అలా బయటికి రాకుండా మూడు రకాల ప్రాసెస్లో ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా నూనెని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని మెత్తటి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో దానికంటే ఇంకొద్దిగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా ఒత్తుకుంటూ కలుపుకున్నామంటే చపాతీలైనా పరోటాలైనా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈలోగా మనం పరోటాలోకి కావాల్సిన స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం నేను ఇక్కడ రెండు ఉడికించుకున్న బంగాళదుంపల్ని తీసుకుని మెత్తగా మెదుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఒక ఇంచు అల్లం, మూడు పచ్చిమిర్చిని వేసుకుని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని ఇది కొద్దిగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకుని వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత మెదుపుకున్న బంగాళదుంపల్ని వేసుకుని ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. పైన ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకుని మొత్తం అంతా బాగా కలుపుకున్నామంటే స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఈలోగా మనకి పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకొక ఐదు నిమిషాల పాటు మరలా ఒత్తుకుంటూ కలుపుకోవాలి. మనకి నచ్చిన సైజులో ఉండల కింద చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు పద్ధతుల్లో పరోటాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను అన్నాను కదా. మొదటి పద్ధతిలో పరోటాని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఉండని చేత్తోటే ఇలా రౌండ్గా సర్కిల్ షేప్లో ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్ షేప్లో ఒత్తుకుని దీంట్లోకి సరిపడా స్టఫింగ్ని పెట్టుకుని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బొటన వేలితో స్టఫింగ్ని లోపలికి తోసుకుంటూ ఇది బయటికి రాకుండా పైన మనం పెట్టిన చపాతీ పిండిని చుట్టూ క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు పైన పొడి పిండిని చల్లుకుంటూ దీన్ని ఒత్తుకోవడమే. మనం రెగ్యులర్గా చపాతీల్ని ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకోకూడదు. కొంచెం నిదానంగా దీన్ని ఒత్తుకుంటేనే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. అలాగే దీన్ని మరీ పలచగా కాకుండా ఈ మందం ఉండేటట్టు ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని దీన్ని రెండు వైపులా కూడా నిదానంగా కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుని రెండు వైపులా కూడా ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. దీనిపైన నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని కాల్చుకోవచ్చు. ఫస్ట్ ప్రాసెస్లో పరోటాని ఎలా చేసుకోవాలో చూసాం కదా. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం చపాతీ పిండిని తీసుకుని పైన పొడి పిండిని చల్లుకుంటూ మరీ పల్చగా ఒత్తాల్సిన అవసరం లేదు. కొంచెం మందంగా చపాతీని ఒత్తుకున్నాక దీంట్లోకి స్టఫింగ్ని పెట్టుకుని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నాలుగు వైపులా కూడా మనం చపాతీని ఎలా అయితే ఫోల్డ్ చేసుకుంటామో అలాగే ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకున్నాక మరలా పైన పొడిపిండిని చల్లుకుంటూ నిదానంగా ఈ పరోటాని ఒత్తుకోవడమే. ఈ పద్ధతిలో పరోటాలోకి మనం పెట్టిన స్టఫింగ్ అనేది బయటికి వచ్చేది కానీ కొద్దిగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని వేడి వేడి పెనం మీద వేసుకుని రెండు వైపులా కూడా కాల్చుకోవడమే. ఇప్పుడు ఇంకొక పద్ధతిలో పరోటాని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం రెండు చిన్న సైజ్ చపాతీలను ఒత్తుకున్న తర్వాత ఒక దాని మీద ఇలా స్టఫింగ్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద రెండో చపాతీ పెట్టుకుని జాయింట్ అనేది ఊడిపోకుండా ఎడ్జెస్ని ఇలా గట్టిగా నొక్కుకుని పెట్టుకున్నాక పైన పొడిపిండిని చల్లుకుంటూ పరోటాని ఒత్తుకోవాలి. ముందు చెప్పిన రెండు పద్ధతుల్లో పరోటా చేయడం కొద్దిగా కష్టంగా ఉన్నా ఈ పద్ధతిలో ఎవరైనా కూడా ఈజీగా చేసేయగలుగుతారు. పరోటా చాలా రౌండ్గా వస్తుంది, స్టఫింగ్ కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా పరోటాను ఒత్తుకున్న తర్వాత పెనం మీద వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కూడా దోరగా కాల్చుకోవడమే. వేడివేడిగా ఆలూ పరోటాని చేసుకుని బ్రేక్ఫాస్ట్లోకైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, దేంట్లోకైనా సరే మనకి నచ్చిన పచ్చడితో కానీ పెరుగుతో కానీ తినేయచ్చు. దీంట్లో స్టఫింగ్ ఉంటుంది కాబట్టి ఒకటి రెండు తింటే మనకి కడుపు నిండుగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా నేను చెప్పినట్టుగా ఈ ఆలూ పరోటాని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపించిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.